హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 15 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మీకు ఏదైనా కొత్త కొత్త టిప్స్ తెలుసుంటే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా ఇప్పుడైతే ఈరోజు టిప్స్లో ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రెగ్యులర్గా గాజులు అయితే మారుస్తూ ఉంటాం కదా, మ్యాచింగ్ కోసం మనం చీరకో డ్రెస్సులకో అలా మనం మ్యాచింగ్ వేసుకోవాలన్నప్పుడు మనము ప్రతిసారి తీయడం వేసుకుంటూ ఉంటాము. అలాగే మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మనకి గాజులు అనేది ఇస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళు కరెక్ట్ సైజు మనకు సరిపోయే సైజు అయితే ఉండిండవు కదా, వాళ్ళ ఇంట్లో ఉండే గాజులు అయితే ఇస్తూ ఉంటారు. మరి ఆ గాజులు మనకు చిన్న సైజు అయినా అంటే మనం వేసుకునే గాజుల కంటే చిన్న సైజు అయినా సరే ఈజీగా ఎక్కించుకోవచ్చు అనమాట. చూడండి, ఇవి నేను వేసుకునే సైజు కంటే చాలా చిన్న సైజు అనమాట, మీకే తెలుస్తుంది చూడండి. ఇవి ఎంత ఈజీగా ఎక్కించేసుకున్నానో. ఇలా కవర్ వేసుకున్నాం అనుకోండి, ఎక్కించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనము ఎక్కించుకున్న తర్వాత ఇలా కవర్ని గాజులను కొద్దిగా అటు ఇటు జరుపుతూ ఇలా కవర్ని లాగామంటే వచ్చేస్తుంది అనమాట. ఈ కవర్ ఎందుకు వేసుకోవాలంటే కవర్ వేసుకోవడం వల్ల చిన్న గాజులైనా ఈజీగా ఎక్కుతాయి. చూడండి, ఇవి చాలా చిన్నవి, ఎందుకంటే ఇవి చాలా టైట్గా అయిపోయాయి చూడండి, వెనకాలకి ఇంకా వెళ్ళడం లేదు. అందుకని చిన్న గాజులైనా ఈజీగా ఎక్కించుకోవచ్చు. అలాగే తీసేటప్పుడు కూడా ఇలా మళ్ళీ కవర్ని తొడిగేసుకొని తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ కవర్ వేసుకోవడం వల్ల మనకి ఒక్కొక్కసారి గాజులు వేసుకునేటప్పుడు చిన్నవి కదా, పగిలినా కూడా మనకి చేతులకు గుచ్చుకోకుండా, అలాగే బ్లడ్ రాకుండా, అలాగే కోసుకొని పోకుండా ఉంటుందన్నమాట ఇలా వేసుకున్నామంటే కవర్ని. అలాగే తీయడానికి కూడా చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈ టిప్ని అయితే ట్రై చేసి మీరు గాజులు చిన్న సైజ్ అయినా ఈజీగా చేతులకు గుచ్చుకోకుండా, చేతులు నొప్పి పుట్టకుండా వేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కమెంట్ చేయండి. అలాగే సెకండ్ టిప్ ఏంటంటే, ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది కదా, పెరుగు కొద్దిసేపు ఎక్కువ అంటే మనం తినకుండా కొద్దిసేపు ఒక గంట 2 గంటలు లేట్ అయినా కూడా మధ్యాహ్నం తినాల్సినది ఒక 3-4 అయిందంటే టైము పుల్లగా అయిపోతూ ఉంటుంది. పుల్లగా అయిపోయిందంటే చాలామంది తినలేరు. మరి పుల్లగా కాకుండా పెరుగు ఎప్పుడు కమ్మగా ఉండాలి. అలాగే సమ్మర్ కదా, ఎక్కువ స్మెల్ రాకుండా అలాగే ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, పెరుగులో మనము డైలీ వంటల్లో వాడే కొబ్బరి ఉంటుంది కదా, ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే చూడండి దీంట్లో నుంచి ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని ఆ పెరుగులో కనుక వేసామంటే మనకి పెరుగు అనేది పులవకుండా ఉంటుంది, అలాగే స్మెల్ రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, చాలా కమ్మగా అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పెరుగు అనేది పుల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వేసి మనము మళ్ళీ మూత పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా పులవకుండా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీలైతే ఫ్రిడ్జ్లో ఖాళీ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట.
ఎలా అయినా సరే కొద్దిగా కొబ్బరి ముక్క వేసి పెట్టేసామంటే పెరుగు అనేది ఫ్రెష్గా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే థర్డ్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటివి కుక్కర్ది గ్యాస్ కట్టర్ ఉంటుంది కదా, అది మనము లూజ్ అయిపోయిందంటే ఇంకా పక్కన పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. నార్మల్గా అయితే అది ఎందుకు పనికిరాదని అందరూ పడేస్తూనే ఉంటారండి. కానీ ఈ టిప్ తెలిసాక చాలామంది అయితే ఇలానే యూజ్ చేస్తారు, అస్సలు పడేయరు. చూడండి, మన ఇంట్లో క్లిబ్బులు అయితే ఉంటాయి కదా, బట్టలకు పెట్టే క్లిబ్బులు, వాటి కోసం మనము డబ్బాను వాడుతూ ఉంటాము. అలా డబ్బాను వాడడం వల్ల అది మిద్దె పైన పెట్టినప్పుడు ఎండకు అలా కలర్ పోతుంది. అలాగే మనం తీసుకొని పోవడానికి కూడా అవి దాంట్లో నుంచి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఇలా కుక్కర్కు పెట్టే రబ్బర్కి కనుక మనం ఇలా క్లిబ్బులను పెట్టేసామంటే చూడండి, మనం మేడపైకి తీసుకెళ్ళాలన్నా ఈజీగా ఉంటుంది. మనము దీన్ని బట్టల్లో వేసుకోవచ్చు, అంటే బకెట్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలా చేతికి తగిలించుకొని తీసుకెళ్ళచ్చు. మనకి ఎక్కడైనా పడిపోతాయనే టెన్షన్ లేకుండా ఉంటుంది. మళ్ళీ మనం తీయడానికి బట్టలకు పెట్టడానికి బాగుంటుంది. మళ్ళీ బట్టలకు పెట్టిన తర్వాత మళ్ళీ తీసి దీనికి ఇలానే పెట్టేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే టీ పొడి అయితే రెగ్యులర్గా ఉదయాన్నే టీ అయితే తాగుతూ ఉంటాం కదా. మరి టీ ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు అయితే పర్లేదు, కానీ లూజువి తెచ్చుకుంటాం కదా. ఒక్కొక్కసారి బయట మార్కెట్లో లూజ్ ఇది కూడా ఉంటుంది కదా, టీ పొడి, కాఫీ పొడి. మనం అవి తెచ్చుకున్నప్పుడు అది కల్తీ కలిసిందా లేదంటే మంచిదా టీ పొడి అనేది తెలుసుకోవాలంటే ఇలా అయితే చేయండి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత టీ పొడిని ఇలా అరచేతిలో వేసుకొని ఇలా బాగా నలిపినట్టుగా అనాలన్నమాట. ఇప్పుడైతే క్రిస్టల్ క్రిస్టల్గా ఉంది కదా, మనం ఇది ఒరిజినల్ కాకపోతే ఇలా నలిపినప్పుడు చెయ్యి అనేది రంగు మారుతుంది. అలాగే అది ఏమవుతుందంటే ఇలా కొద్దిగా క్రిస్టల్గా లేకుండా పొడి పొడిగా నుసి నుసిగా అయిపోతుందన్నమాట. అలా కాకుండా ఉంది అంటే అది మంచి టీ పొడి అని గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇది అస్సలు కలర్ చేంజ్ కాలేదు, ఇది మంచి టీ పొడి అని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అంత బియ్యం అయితే తీసేసుకొని ఇవైతే నానబెట్టేసేయండి. ఇలా ఇది నైట్ అంతా నానాలన్నమాట. మనం పడుకునేటప్పుడు నైట్ నానబెట్టేసి ఉదయాన్నే నైట్ నానబెట్టేసి నీళ్లు పోసేసేయండి. ఉదయాన్నే చూస్తే ఈ విధంగా అయితే నాని ఉంటాయన్నమాట. చూడండి, బాగా నానిపోయాయి అన్నమాట. ఇలా అంటే తుంచితే తునుగుతున్నాయి. ఇలా అయ్యేంత వరకు నానబెట్టేసేయండి. ఉదయాన్నే దీన్ని కనుక తీసేసుకొని ఇది ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ బియ్యము నానిన వాటర్ ఉన్నాయి కదా, ఆ బియ్యము ఆ వాటర్ని మిక్సీలో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా దోశ పిండి మాదిరి అయిపోతుందన్నమాట. దీన్ని అయితే ఇలా మనము వడగట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ బియ్యం అనేది మనకి అలా దాంట్లో వేసేసామంటే అది స్మూత్గా ఉండదన్నమాట లిక్విడ్. ఇలా మళ్ళీ ఇది ఉడకలుడకలుగా ఉంటుంది కాబట్టి దీన్ని మొత్తం ఇలా ఆ బియ్యంది అయితే అలా ఉండే పైన పిప్పినంతా తీసేసుకొని తర్వాత దీన్ని ఒక కడాయిలో ఇలా వంచేసుకొని కావలిస్తే ఇంకొద్దిగా వాటర్ వేయండి, లేకపోతే సరిపోతుంది. ఇలా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలానే కలుపుతూ ఒక్క 1 మినిట్ లేదంటే 2 మినిట్స్కే సరిపోతుంది. అంతేనండి, గడ్డ కట్టేస్తుంది. చూడండి దగ్గరగా అయిపోతుంది. ఇది జస్ట్ వేడి అయిపోయేసరికి ఇంకా గడ్డగా అయిపోతుంది అనమాట. చూడండి ఇలా అయితే అయిపోతుంది. మనం కలపకుండా అలానే పెట్టేసామంటే మొత్తం ఉండలు ఉండలు కడుతుంది అనమాట. అందుకని కంపల్సరీగా కలుపుతూనే ఉండాలి. ఇది మనం ఇలా బాగా కలుపుతూ ఉన్నాక ఇంకా దగ్గరికి వచ్చినాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇంకా చల్లారిన తర్వాత పూర్తిగా గట్టిగా ఏమీ కాదు, ఇలానే ఉంటుంది. ఇలా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అనేది కూడా చెప్తాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్లో అలోవెరా జెల్ ఉంటుంది కదా, అదైతే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అలోవెరా జెల్ని అయితే వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హనీని అయితే వేసుకోవాలన్నమాట. సారీ అండి, నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యిని వేసేసుకొని తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే ఒకటి వేసుకోవాలన్నమాట. ఒకటి లేదంటే రెండైనా వేసుకోండి క్వాంటిటీని బట్టి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు నెయ్యి, అలోవెరా జెల్, అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్స్, అలాగే మనం బియ్యాన్ని నానబెట్టి ఉడకబెట్టాం కదా ఆ లిక్విడ్ని అంటే ఆ క్రీమ్ని మొత్తం బాగా ఇలా కలిపేసేసామంటే చూడండి ఈ విధంగా కలిపేసేసుకొని దీన్ని కనుక మన ఫేస్కు ప్రతిరోజు అప్లై చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే కొరియన్ వాళ్ళది స్కిన్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే అయిపోతుంది అనమాట. గాజు స్కిన్ మాదిరి చాలా బ్రైట్గా అయిపోతుంది. తప్పకుండా ఇదైతే ట్రై చేయండి, ఎంత బాగా ఉపయోగపడుతుందో మీరు వాడిన తర్వాత నాకైతే కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే అరటిపండు అయితే తింటూ ఉంటాం కదా, ఇంకా బాగా పండిన అరటిపండు అయితే అది కొద్దిగా స్మెల్ వస్తుందని చాలామంది పక్కన పడేస్తూ ఉంటారు. కానీ అస్సలు పడేయద్దండి. ఇలా ఫేస్ ప్యాక్ కనుక వేసుకున్నారనుకోండి, మనం పార్లర్కి వెళ్ళి మనము ఆ క్రీములు ఈ క్రీములు అవన్నీ కొనాల్సిన పని లేకుండా పార్లర్లో మనము ఫేషియల్ చేయించుకోవాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఇలా అయితే మనం ఫ్రూట్ ఫేషియల్ అయితే చేసుకోవచ్చు అనమాట. పడేసే పన్నును ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసేసి దీంట్లో కొద్దిగా పాలు కానీ లేదంటే కొద్దిగా పసుపు కానీ వేయండి. వేసేసి దీన్ని బాగా కలిపేసేయండి. కలిపేసేసి మనం దీన్ని కనుక మన ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. మన ఫేస్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది. ఎంత బాగా అవుతుందంటే చెప్పలేనండి, అంత స్మూత్గా అంత బాగా అవుతుంది. మనం దీన్ని కనుక ఫేస్కి అప్లై చేసేసి బాగా ఆరిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక ముక్కాలు గంట సేపు పెట్టేసుకొని తర్వాత మనం వాటర్తో కడిగేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా స్మూత్గా షైనీగా అవుతుంది. అలాగే చాలా లుక్ వస్తుందన్నమాట. అలాగే మనము చూడ్డానికి కూడా మన స్కిన్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది. మనం న్యాచురల్గా మన స్కిన్ని అయితే ఇలా గ్లోగా తెచ్చుకోవచ్చు అనమాట. పార్లర్కి వెళ్ళి రకరకాల క్రీములు వాడి ఫేస్ను పాడు చేసుకోకుండా ఇలా ఇంట్లోనే మనమైతే ఫేషియల్ని అయితే చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే బెండకాయలు తెచ్చుకుంటాం కదా, బెండకాయల్ని మనము కట్ చేయాలంటే చాలామందికి చిరాకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది జిగట జిగటగా ఉంటాయి, కట్ చేయడానికి టైం పడుతుంది. అలాగే మనకి ఉదయం పూట అయితే అసలు హడావిడి ఉంటుంది కాబట్టి చాలామంది బెండకాయలను కట్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి ప్రాబ్లం ఏది లేకుండా 1 కిలోల బెండకాయలైనా జస్ట్ 5 మినిట్స్లో కట్ చేయొచ్చు. మరి ఎలా అంటే ఫస్ట్ అయితే ఇలా బెండకాయని అయితే తీసేసుకొని ఇలా అన్నీ ఒకే సైజులో పెట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కింద నుంచి అయినా సరే పైనుంచి అయినా సరే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత మనము ఎన్ని బెండకాయలు ఉన్నాయి కదా ఇవన్నీ కలిపి జస్ట్ ఒక 5 మినిట్స్లోనే కట్ చేయొచ్చు, కిలో బెండకాయలైనా కూడా. చూడండి, ఇలా మనము చాక్ తీసుకొని ఇవి పైన ఫస్ట్ ఇలా కొసలు కట్ చేయండి. తర్వాత ఇలా కట్ చేసేసి ఇంకా చూడండి ఇలా మీకు నచ్చిన సైజులో అన్నీ ఒకే సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. అలాగే ఒక్క బెండకాయను కట్ చేసే ప్లేస్లో సుమారుగా ఒక 15-20 బెండకాయలను అయితే కట్ చేయొచ్చు. తర్వాత ఏదైనా పుచ్చులు ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకొని దీన్ని వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి, మనకు ఉదయం ఎంత హడావిడి ఉన్నా సరే ఈజీగా ఎన్ని కిలోల బెండకాయలైనా కట్ చేయొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ ఒకే సైజుగా ఉన్నాయి కాబట్టి మనం కూర చేసినా ఫ్రై చేసినా ఏది చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయన్నమాట. అందుకోసమని మనం కూరగాయలు కట్ చేసేటప్పుడు ఇలా చిన్న చిన్న ట్రిక్స్ని ఫాలో అయ్యామంటే మనకైతే పని సేవ్ అవుతుంది, అలాగే టైం సేవ్ అవుతుంది, అలాగే మనకి చాలా తొందరగా మన పనులు అయితే చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఫస్ట్ అయితే ఒక తమలపాకునైతే తీసుకోండి. దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచండి. తుంచి ఇలా ఒక చిన్న రోట్లో వేసేసి దీన్ని ఇలా కొద్దిసేపు దంచాలన్నమాట. అప్పుడప్పుడు ఒక్కొక్క డ్రాప్స్ వాటరు జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ వేసి ఇలా మెత్తగా దంచండి. ఇలా దంచిన తర్వాత ఇది ఎందుకు పనికొస్తుందంటే చాలామందికి పులిపిల్లు అయితే ఉంటాయి కదండి, పులిపిల్లు పోగొట్టుకోవడానికి రకరకాల క్రీములు లోషన్లు వాడుతూ ఉంటారు. అవి ఏమీ లేకుండా ఇలా తమలపాకును దంచి ఈ రసాన్ని ఇలా ఒక ప్లేట్లోకి అయితే పిండేసుకోండి. తర్వాత దీంట్లో కొద్దిగా వంట సోడాను వేసేసి ఈ రెండింటిని బాగా కలిపేసేసి మనకి పులిపిల్లు ఎక్కువగా ఎక్కడ ఉంటాయో అలా ఆ చోట పెట్టేసేయండి. ఒకవేళ చాలామందికి గొంతు చుట్టూరా అలా ఉంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా మనకి ఇలా కొద్దిగా బాగా రుద్దినట్లుగా అనేసి ఇలా అనేసి పెట్టేసామంటే మనకి జస్ట్ ఒక 10 డేస్ ఒక 15 డేస్ వాడామంటే ఆ పులిపిల్లు అనేది రాలిపోతాయి.
ఎటువంటి మందులు వాడాల్సిన పని ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బ్లౌజులు అయితే వేసుకుంటూ ఉంటాం కదా, జాకెట్లు. ఇవి ఒక్కొక్కసారి ఫ్రంట్ నెక్ అనేది కిందికి పెట్టేస్తూ ఉంటారనమాట. అంటే కటింగ్ చేసేటప్పుడు లేదంటే పొరపాటున మనం వేసుకున్న దానికంటే కిందికి అయినప్పుడు మనం దాన్ని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అది నెక్ కిందికి ఉంటే వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి పక్కన పెట్టేస్తూ ఉంటాము. మళ్ళీ మనకి శారీలో బ్లౌజు ఒకసారి పోయిందంటే, చెడిపోయిందంటే ఇంకా మళ్ళీ మనం దాన్ని సరి చేసుకోలేము, మళ్ళీ అలాగే దొరకదు, సేమ్ అలాంటిదే. అందుకోసమని ఇలా అయితే చేయండి. ఒకవేళ నెక్ కిందికి అయిందంటే ఇలా కొద్దిగా ముందరికి సేఫ్టీ పిన్ అయితే పెట్టేసి మనం ముక్కు పెట్టుకున్నాం అనుకోండి, మనకి మధ్యలో గ్యాప్ అయితే ఒక 1 ఇంచ్ అంతా వస్తుంది కాబట్టి మనకైతే సరిపోతుందన్నమాట. దాన్ని మళ్ళీ ఆల్ట్రేషన్ చేయకుండా ఇలా ఒక పిన్నిస్ తోటి మనకు ఉండే ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టేసామంటే నెక్ ఇంకా డీప్ నెక్ లేకుండా మనకి కరెక్ట్గా సరిపోయేటంతా ఉంటుందన్నమాట. అలాగే మనకు అక్కడ పిన్నిస్ పెట్టినట్టు కూడా తెలియదు. చూడండి ఎంత బాగుందో. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని దాంట్లో ఒక 4 కర్పూరం బిళ్ళల్ని ఇలా పొడి చేసి వేసేసేయండి. ఇవి పొడి చేసి వేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, మనం తలకి ఏ ఆయిల్ అయితే పెట్టుకుంటామో ఆయిల్ని కూడా 1 టేబుల్ స్పూన్ వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసాన్ని కూడా ఇలా వేసేసేయండి. ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. నిమ్మరసము, కర్పూరము, అలాగే నూనె, ఈ మూడింటిని బాగా కలిపేసేసి దీన్ని కనుక మనం తలకు పట్టించుకున్నాం అనుకోండి, తలలో ఒక్క పెయిన్ కూడా లేకుండా చనిపోతాయన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఒకరి తలలో నుంచి ఒకరు పెయిన్లు ఎక్కించుకొని వస్తూ ఉంటారు కాబట్టి పెయిన్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా బాగా కలిపేసుకొని ఒక కాటన్ కానీ లేదంటే చేత్తో కానీ ఇది స్కాల్ఫ్కు అలాగే మనకి జుట్టు కుదుళ్ళకి తలంతా పట్టించామనుకోండి మనకి ఒక్క పెయిన్ కూడా లేకుండా పోతుంది. ఈ ఘాటుకి పెయిన్లు అనేది ఇంకా మళ్ళీ రావు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అన్ని, ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించేసేసి ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లో వాటర్ పోసి ఇలా స్టవ్ పైన పెట్టేసేయండి. ఈ వాటర్ బాగా వేడెక్కాలన్నమాట. ఇలా వాటర్ వేడెక్కేటప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా పసుపు, మన మంచి పసుపు ఉంటుంది కదా, మనం ఇంట్లో పట్టించుకున్న పసుపు 1 టేబుల్ స్పూన్ అంతా వేసేసేయండి. వేసేసి దీన్ని బాగా మరగనివ్వాలి. ఇది ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. పసుపు వాటర్లో బాగా కలిసిపోయి కలర్ అయితే చూడండి ఇలా ఉడుకు పట్టినట్టుగా అయిపోయిందంటే పచ్చగా అయిపోతుందన్నమాట వాటర్ అంతా. ఈ విధంగా కలర్ అయితే అవుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. పూర్తిగా చల్లారకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండాలన్నమాట. దీన్ని మనకి ఒక్కొక్కసారి సీజన్ మారినప్పుడు మనకి ఎండాకాలమైన దగ్గు జలుబు ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ వాటర్తో కనుక పుక్కిలించామనుకోండి మనకి గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా జలుబు ఉన్నా దగ్గు ఉన్నా తగ్గిపోతుంది. అలాగే ఒక్కొక్కసారి గొంతులో నుంచి మింగనీయదనమాట. అలాంటప్పుడు కూడా దీన్ని కనుక మనం బాగా పుక్కిలించి గొంతులోకి పోసుకొని ఉమ్మిలిచ్చామంటే మనకి చాలా రిలీఫ్ అయితే ఉంటుంది, తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత పంచదార వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అంత కాఫీ పొడి, ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని అయితే వేసేసేయండి. ఈ పంచదార కాఫీ పొడి వేసిన తర్వాత అలాగే దీంట్లోనే కొద్దిగా పాలను కూడా వేయండి. ఏంటి నేను కోల్డ్ కాఫీ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఇది మనకి ఫేస్కు మంచి గ్లో తెప్పించడానికి ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఇలా మూడింటిని బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మనం బయటికి ఎండకు పోయి వచ్చిన తర్వాత ఇలా మూడింటిని కలుపుకొని మన ఫేస్ కనుక అప్లై చేసామంటే ఫేస్కు, హ్యాండ్స్కు, మన ఫేస్ పైన ఉండే నల్ల, మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు నల్లగా అయిపోయి ఉంటుంది కదా, ఆ నలుపు అంతా పోతుంది. అలాగే దీంట్లో పంచదార వేయడం వల్ల మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుంది. పాల వల్ల స్మూత్గా అయిపోతుంది. కాఫీ పొడి వల్ల మన ఫేస్లో ఉండే ట్యాన్ మొత్తం పోతుంది అనమాట. ఇలా చేయడం వల్ల మన ఫేస్ అనేది కూడా చాలా గ్లోగా వస్తుంది. కాఫీ పొడి మన ఫేస్ని చాలా గ్లోగా తెస్తుందన్నమాట. అందుకోసమని ఇలా మనము డైలీ కాకపోయినా కనీసం వీక్లీలో ఒక 2 టైమ్స్ కనుక చేసామంటే మన ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఫేస్ అనేది నల్లగా కాకుండా నిగనిగలాడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి ట్యాబ్లెట్స్ ఎక్స్పైర్ అయిపోయినవి పడేస్తూ ఉంటాము. కానీ ట్యాబ్లెట్స్ని పడేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, దీన్ని ఇంకా ఎలా వాడుకోవచ్చు అని కూడా. ఇలా అయితే చూడండి, ఇలా అయితే వాడండి. మనకి ట్యాబ్లెట్స్ని పడేసేటప్పుడు వేస్ట్గా పడేసామనే బాధ కూడా ఉండదు. ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకోండి. ఇది మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, మనీ ప్లాంట్ అలాంటివి, అలాంటి వాటి దగ్గర కుండీల్లో ఒక చోట ఎక్కడైనా పెట్టేసేయండి. పెట్టేసామంటే ఇది మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి మొక్కలు వాడిపోయినట్లుగా, అలాగే ముడుచుకోపోయినట్లుగా, లేదంటే దానికి పురుగు పట్టినట్టుగా అవుతుంది కదా, అలా కాకుండా ఈ ట్యాబ్లెట్ అనేది కాపాడుతుంది. 15 డేస్కి ఒకసారి ఒక ట్యాబ్లెట్ పెట్టేసామంటే మనకి చాలా బాగుంటుంది, మొక్క అనేది బాగా పెరుగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో గోరువెచ్చని వాటర్ అయితే పోయండి. ఇలా గోరువెచ్చని వాటర్ పోసేసి దీంట్లో ఈ గోరువెచ్చని వాటర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మనమైతే నెయ్యినైతే వేయాలన్నమాట. నెయ్యి తింటే ఫ్యాట్ అనుకుంటారు, ఏమీ కాదండి. మనకి కావాల్సిన మోతాదులో తీసుకుంటే ఏదైనా ఫ్యాట్ కాదు. చూడండి, ఇలా మనము నెయ్యినైతే వేసి కలిపేసి ఈ వాటర్ని కనుక తాగారు అంటే వెయిట్ లాస్ కావడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మన కడుపులో కూడా చాలా బాగా ఏదైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే తగ్గిస్తుంది అనమాట. అలాగే మనకి హెల్తీగా ఉండేటట్టు, ఎక్కువ రోజంతా మనకి హుషారుగా ఉండేటట్టు చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలాగో హాట్ వాటర్ తాగుతూ ఉంటారు కాబట్టి మార్నింగు కొద్దిగా ఇలా నెయ్యినైతే వేసుకొని తాగి చూడండి. కనీసం రోజు కాకపోయినా వీక్లీలో ఒక 3 టైమ్స్ అయినా ఇలా చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. ఫస్ట్ అయితే ఒక చిన్న రోల్ అయితే తీసుకోండి. రోల్ తీసుకొని దాంట్లో ఒక 5-6 లవంగాలను అయితే వేయండి. అలాగే ఒక 2 చెక్క వేసేసి ఈ చెక్కని లవంగాలని బాగా దంచండి. ఇలా బాగా దంచి తర్వాత మన ఇంట్లో బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకును కూడా ఒక ఆకునైతే తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచేసి వేసేసేయండి. బిర్యానీ ఆకు, ఈ చెక్క, లవంగాలు మూడింటిని మళ్ళీ ఒకసారి బాగా దంచేసేయండి. ఇలా కొద్దిగా మెత్తగా, పూర్తిగా మెత్తగా అయితే కాదండి, మనం మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇంత కొద్దిగా మిక్సీ వేసినా కూడా మెదగదు కాబట్టి నేనైతే ఇలా దంచుతున్నాను అనమాట. ఇలా దంచిన తర్వాత దీంట్లో ఒక 5-6 వెల్లుల్లిపాయలను కూడా వేసి దంచేసేయండి. ఇప్పుడు ఈ నాలుగిటిని బాగా దంచేసేయాలన్నమాట. ఇలా దంచామంటే ఇది ఎందుకు పనికొస్తుంది అనేది కూడా చెప్తానండి. ఇది చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా దంచిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ అంతా వాటర్ అయితే పోసేసి ఇలా బాగా కలిపేసేసి తర్వాత దీంట్లో ఒక 4 ఒక లేదంటే మన క్వాంటిటీని బట్టి ఒక కర్పూరం బిళ్ళలు అయితే వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేయండి. ఆ వెల్లుల్లిపాయలను కూడా ఇలా కొద్దిగా పిసికినట్టుగా అన్నామంటే దాంట్లో ఉండే రసం అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా బాగా ఘాటెక్కుతాయన్నమాట. ఒక 15 నిమిషాలు అలానే మూత పెట్టేసి తర్వాత ఇలా వడగట్టేసేయండి. ఏదైనా పాతది టీ ఫిల్టర్ ఉంటే దాంట్లో వడగట్టేసేయండి. వడగట్టేసి ఇలా పిండేసేయండి. ఆ పిప్పిలో ఉండే రసం అంతా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో కొద్దిగా డెటాల్, ఒక 1 టేబుల్ స్పూన్ అంతా డెటాల్ వేయండి. నేనైతే ఫస్ట్ డెటాల్ కొద్దిగానే వేసాను. చూడండి, ఇంకా కలర్ కొద్దిగా వస్తే బాగుంటుంది అనేసి కలిపేసి మళ్ళీ ఇప్పుడైతే కొద్దిగా డెటాల్ అయితే వేస్తున్నాను. వేసేసి ఇప్పుడైతే చూడండి, ఇంకా కొద్దిగా వేసాను. ఇప్పుడు దీన్ని ఇలా ఒక స్ప్రే బాటిల్లోకి అయితే పోసేసుకోవాలన్నమాట. స్ప్రే బాటిల్కి పోసేసుకొని మిగిలిన వాటర్ని అలానే పెట్టేసుకోండి. ఈ స్ప్రే బాటిల్కి పోసిన దాన్ని మనము స్టవ్ దగ్గర మనం రోజు కిచెన్లో వంట చేస్తూ ఉంటాం కదా, నైట్ మనం ఎంత క్లీన్ చేసినా కూడా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. అందుకోసమని ఇలా మనము ఈ వాటర్ని కనుక స్ప్రే చేసామంటే మనం స్టవ్ పైన ఏ డేక్షలు పెట్టినా, మన గిన్నెలు పెట్టినా కూడా వాటిపైకి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎక్కకుండా ఉంటాయన్నమాట. ఇలా స్ప్రే చేసి వదిలేసేయండి తూడ్చకుండా. ఇలా చేసామంటే ఇంకా మన కిచెన్లోకి బల్లులు కానీ బొద్దింకలు కానీ రావు. మనం ఏది పెట్టినా కూడా స్టవ్ పైన వాటిపైకి పోకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్స్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈరోజు వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.